హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు కుంకుమ ఇవ్వడానికి ఊర్లో వాళ్ళందరినీ పిలిచాము కదండి. ఇప్పుడైతే ఒక్కొక్కరుగా వస్తారు. ఆ వీడియో కూడా మీకు జాస్తి లెంత్ కాకుండా చూపిస్తాము.
ఆడే ఉండు, ఆడే ఉండు.
ఇంచోపోయినా అప్పుడే అయిపోయింది పూజ.
పూజ నేను బిన్న చేసుకొని వచ్చేస్తుంది.
చిట్టి వాళ్ళు నేను వచ్చి
పార్వతి అక్కకైతే ఇస్తున్నారండి పసుపు కుంకుమ.
మధ్యాహ్నం రమ్మన్రే. వీళ్ళు ఉండారు, నేను ఆడిపోయేకి లేదు. వచ్చి అని కోపం వచ్చేసింది శరణ్కి. పోయింటున్నా. సాధిస్తాడు. వస్తున్నాక.
సరే.
మామూలు ప్రసాదం వేసి.
ప్రసాదం వేసి పోక నువ్వు ఆడుకోకనేకా. ఫ్రెండ్స్ చూడండి, పసుపు కుంకుమ ఇస్తా ఉండేది బుజ్జి. నైని అంతా ఎత్తి పెడతా ఉంది. అమ్మ కూకొని చూస్తూ ఉండారు. హాయ్ చెప్పండి రా అంతా వీడియోకి. హాయ్ చెప్పండి రా. పద్మ, హాయ్ చెప్పు.
అవ్వ, ఆడికంటే రా అవ్వ, మమ్మీ నీకు కాలు మొక్కుతారంట.
కా. ఊరికే ఉండు. చూసుకో, కొమ్మ కుక్కో.
ఆ దగ్గరకు ఉండాలంటే చిట్టి ఇది ఆ పక్క పోయి.
అవునా? అవునా?
ఆమా. అదే అదే, నేను కొంచెం ఉండిపోతుంది. ఎలింగ్ సారు అక్క రాండా మీరు రాండా అనేసిందానే అట్లా మేడం చెప్తున్నా వచ్చేసి. ఆమా. krishnaastami ఈ పొద్దు. ఈ పొద్దు ఇప్పుడు లేదంటే కూడా రేపన్నా రా, ఇప్పుడు రా చంద్రుని పిలుచుకొని.
అవ్వ వాళ్ళంతా పసుపు కుంకుమ తీసుకుని వెళ్తున్నారండి.
అవునవును, కలుసుకొని వచ్చింది.
బయట అయితే ప్రసాదం ఇస్తున్నాము, చూపిస్తానండి అది కూడా రండి.
సరే, చంద్రుని పిలుచుకొని వచ్చింది. అవునవును, సగం జనాలు బాగా అంతా. సగం బాగా. సరే బా, సరే బా. సరే, ఉంటాను ఉంటాను బా, ఉంటాను. సరే బా.
ఇంకా ఇక్కడైతే ప్రసాదం అండి, పెరుగన్నము, పులిహోగరి.
కట్టి గట్టి పట్టుకో.
భలే ఉండవమ్మా,
అన్నీ ఎత్తుడు ఆయన బాగుండవంటారు చూడు.
నిజంగానే భలే ఉండవమ్మా, సూపర్.
గట్టి పట్టు, గట్టి బాగా. ఏమే యావదే చెప్పులేసుకో, తీసుకున్నాంలే మళ్ళా.
అన్నీ తీసుకుంటారా?
చెప్పులేసుకో.
అంటుకుంటే పట్టుకుంటాను రెండు చేతులు.
ఊరా ఇంకా అడుగుకోండి దాలా ఒకేసారి ముందుకు పోయిస్తుంది.
పదా.
అది దానికి ఆడుకోండి నా సోపరా ఉండు నీకు దాని అమ్మికి ఎక్కేలే. లేదు, నువ్వు కూకో, నువ్వు కూకో, నువ్వు
చూడు ఎంత బాగా అర్థమైంది చూడుగా.
ఊరా
చూడు ఎంత బాగా.
లక్కీ నువ్వు రాయడా ఎక్కువ వచ్చినాయి, జాగ్రత్త.
దాదాపు అంతా ఒక 150 మంది 200 మందికి పసుపు కుంకుమ అయితే అత్తమ్మ రెడీ చేయించారండి.
ఊరా చాలా జాగా పట్టిస్తుంది, అందుకొద్దు అనేసి ఆడ పెట్టేసి.
ఏమేమి అంటే
ఇడైతే వాటర్ కాబట్టి పెట్టేసుకో, నేను కింద అయితే ఇలా అందుకే ఈ రూమ్ లోకి ఇట్లా పోయే ఆ రూమ్ లోకి అట్లా పోయే అయ్యేలా, అందుకే ఆడ పెట్టేసి.
ఇక్కడ చూడండి, మీకు దగ్గర ఇంకా చూపిస్తాను. ఈ గిన్నె ఇదేమన్నా గిన్నె,
గిన్నె బాబు.
గిన్నె,
బ్లౌజ్ పీస్,
ఆడైతే ఇప్పుడు గణేష పండుగ వస్తుంది, అట్లా లేదు.
బ్లౌజ్ పీసు,
బనానా ఆకు అక్క ఆకు.
అలాగే అక్కడైతే ప్రసాదం అండి.
చేస్తా ఉండమ్మా.
అరటి పండు కోసేయండి నాకు.
లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి.
లక్కీ ఈ పక్కరా జాగా వదులు.
లక్కీ.
పనులంతా గుడి దగ్గర పోయింటా, కృష్ణ గుడి దగ్గర, కృష్ణ గుడి దగ్గర పోయింటా ఎందుకంటే
పండుగ చేసి మాకు వస్తానే వద్దా ఊరిక.
శనివారాలు.
కృష్ణాష్టమి క్లాస్ వచ్చినాం.
సరే
లక్కీ కొంత లక్కీ
<laughs>
ఫ్రెండ్స్, ఇటు చూడండి, అప్పుది సర్టిఫికేట్ యాదవ సంఘం ఇంకా వచ్చింది ఇది. అంటే ఏం సర్టిఫికేట్ అంటే యాదవ సంఘం ప్రతిభా పురస్కారం అని చెప్పేసిందే అవార్డు టైప్ ఇది. ఇటు చూడండి, అప్పు లేదు, అప్పు మైసూర్ ఇంకా కాలేజీ ఇంకా వచ్చే కాలేదు, లీవ్ లేదు. ఆమె వేరే సిఆర్ అయిపోయింది, క్లాస్ లీడర్ అయిపోయింది, వచ్చేదానికి కాలే. ఇది నా సిగ్నేచర్ ఫ్రెండ్స్. జిల్లా ఉపాధ్యక్షుడు, తాలూకు కార్యదర్శి, తాలూకు ప్రెసిడెంట్ ఉమేష్ ఇది, ఇది గిరీష్ ఇది, ఇది నాది. ఇది సర్టిఫికేట్స్ యాదవ్ సంఘం ఇంకా ఇది. అందుకే వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీ నేను వేణు తీసుకొస్తాను తిని.
లే లక్కీ.
ఇప్పుడు వాళ్ళ మమ్మీకి డాడీకి ఇస్తాను. ఇది సర్టిఫికేట్ ఫ్రెండ్స్. అప్పు ప్రణతి యాదవ్, అప్పు మీ మమ్మీ డాడీ దగ్గర ఇస్తా ఉన్నాను. నీ పూలారము ఎవరికి వేస్తుందా? మీ డాడీకి పూలారం వేసిండాను, మీ మమ్మీకి షాలో కప్పినాను, నీది ఫైల్ ఇస్తా ఉన్నాను. ఫోటో పో, మీ బాబాయ్ ఎత్తుకొని వచ్చింది పోయి మా అప్పుడు కావాలనేసిందా. ఈ ఫోటో నీది. ఇంత ఫ్రెండ్స్, మా అప్పు వచ్చేసి సెకండ్ PUC డిస్టింక్షన్లో పాస్ అయింది. ఇప్పుడు జేఎస్ఎస్ కాలేజ్లో చదువుతాను, BCA తీసుకుంది. దానికి ఇప్పుడు అంతా వీళ్ళ డాడీ వాళ్ళ డాడీ మమ్మీకి ఇచ్చినాను friends. Thank you so much.
Thank you mummy.
పోవే.
Lucky ఇడ్రా, ఏయ్ ఇడ్రా.
లక్కీ ఆడు
బాబాయ్ అడైపోయింది.
అక్కడ
ఎక్కు.
ఎక్కు.
ఈ పక్క రాక.
బాబాయ్ అయిపోయింది.
తేజ.
ఆయన కుంకుమ తీసుకుంటారా?
లక్కీ రమ్మనొచ్చు.
సరే సార్. ఆయన మీరు ఆయన
నిన్న అయిపోయింది.
ఈ పక్క కృష్ణాష్టమి బాగా చేస్తాం కదా, అందుకే వరమహాలక్ష్మి krishnaastami శనివారాలు అంతా ఒకే దినం పెట్టుకొని ఇస్తాం.
సరిరా, సరిరా.
ಚೆನ್ನಾಗಿರಕ್ಕ?
ಚೆನ್ನಾಗಿದೆ, ನೀನು ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
ಚೆನ್ನಾಗಿದೆ.
ಕೂತ್ಕೊ ಬರ. ಯಾವಾಗ ಬರ್ತೀಯಾ?
ನಾನು ನಿನ್ನೆ ಮಧ್ಯಾಹ್ನ ಬಂದೆ.
ಹೌದಾ?
ಅದಕ್ಕೆ ಅಪ್ಪ ಕೇಳಿದ್ದು.
ఆడ మీటింగ్లో కూర్చొని వస్తేనే ఈడ
ఇంకా లేదు.
అవును, నాకు తెలుసు.
ಗುರ್ತಾಗ್పోయిందా?
అవునా? వచ్చినాను, పంపించు.
ಯಾರು ಊಟ ಮಾಡ್ದಂಗೆ
ಊಟ ಇನ್ನ ಇಲ್ಲ, ಲೇಟ್ ಆಯ್ತು ಮಾಡಿದ್ದು. ಇಲ್ಲ,
ಬರ್ತೀಮ್ಮ.
ನೋಡಿ.
ಹುಷಾರು, ಬರ್ತೀವಿ.
ಸರಿ.
లక్కీ, నువ్వు పో లక్కీ ఆడికి.
లక్కీ, లైమా.
లక్కీ రాయడా.
లక్కీ, లై పైకి.
ఈడెక్కో, పైకి రా.
మా బిన్నారామా.
రారా. రారా, లోపల. దా, లోపల రా. దా.
ఇట్రా కుక్ ఏం
దారా, ఇప్పుడు వచ్చేదా?
ఆడు కుక్ చేస్తే రా.
అమ్మా వస్తాను. వాళ్ళు వస్తా ఉండారంట.
అవునా?
చేసినారు ఆరున వాళ్ళు చింతామణి నుంచి మీ అమ్మ బంగారుపేటలో ఉంది, వాళ్ళు వస్తా ఉన్నారు.
అవునా? సరే సరే. దారా, కూర్చో. சாப்பாடு ஒன்றும் சாப்பிடல, லேட்டாக சாப்பிடல, மீட்டிங் போகணும் இல்லையா? அது சாப்பிடலாம். అవునా? எனக்கு கூட அவ்வளோ கீழே உட்காந்து ஈஸியாக உட்காந்துட்டோம், ஏஞ்சிக்கிறது கஷ்டம்.
కష్టం పడుతుంది.
ఫ్రెండ్స్, పసుపు కుంకుమ ఇచ్చే లేడీస్ ఇంకా వస్తానే ఉంటారు. ఎలాంటి ఊరంతా చెప్పింటాం మేము, వీళ్ళు వాళ్ళు అని లేదు, ఇంటికి ఒకరు వచ్చి వస్తారు. అది వీడియో వచ్చి చాలా లెంత్ అయిపోతుంది, బోర్ అనిపిస్తుంది. దానికి ఏం చేసేస్తూ ఉంటాము. వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.